సెలబ్రిటీ క్రికెట్ లీగ్లో తెలుగు వారియర్స్ పోరాటం ముగిసింది. సూరత్లో చివరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో బెంగాల్ టైగర్స్ విజయం సాధించారు. బెంగాల్దే విజయమని అంతా అనుకున్న వేళ కెప్టెన్ అఖిల్ అక్కినేని ఒంటరి పోరాటంతో తెలుగు వారియర్స్లో ఆశలు రేకెత్తాయి. కానీ చివరికి టైగర్స్నే గెలుపు వరించింది. ఈ మ్యాచ్లో ఎవరు ఎలా ఆడారు, తెలుగు వారియర్స్ చేసిన తప్పులేంటి తెలుసుకుందాం. తొలుత టాస్ గెలిచిన Bengal Tigers captain Jisshu Sen Gupta batting ఎంచుకున్నారు. బెంగాల్ తొలి ఇన్నింగ్స్ ను జమ్మీ బోనీలు ఆరంభించారు. అయితే కాసేపటికే టైగర్స్ కు గట్టి దెబ్బ తగిలింది. బోనీని సాంబా క్లీన్ బౌల్ చేశాడు. ఈ దశలో కెప్టెన్ జిషుసేన్ గుప్తా, జమ్మీలు ఇన్నింగ్స్ ను నడిపించారు. ముఖ్యంగా జమ్మీ సిక్సర్లు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో కెప్టెన్ జిషుసేన్ ను ఆది క్లీన్ బౌల్ చేశాడు. అయితే అశ్విన్ బాబు వేసిన చివరి ఓవర్లో నాలుగు ఫోర్లు, ఒక సిక్సర్, ఒక సింగిల్, ఒక వైట్తో కలిపి ఇరవై నాలుగు పరుగులు పిండుకుని జట్టు స్కోర్ను సెంచరీ దాటించాడు జమ్మీ. కీలకమైన క్యాచ్లను తెలుగు వారియర్స్ ఫీల్డర్లు వదిలివేశారు. మొత్తం మీద నిర్ణీత పది ఓవర్లలో బెంగాల్ టైగర్స్ తన తొలి ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి నూట ఆరు పరుగులు చేసింది. బెంగాల్ బ్యాట్స్మెన్లలో జమ్మీ డెబ్బై ఎనిమిది, జిషుసేన్ గుప్తా పద్నాలుగు, బోనీ ఐదు, రాహుల్ ఐదు పరుగులు చేశారు. తెలుగు వారియర్స్ బౌలర్లలో సాంబా, ఆదిలు తలో వికెట్ పడగొట్టారు. నూట ఏడు పరుగుల ఆధిక్యమే లక్ష్యంగా తొలి ఇన్నింగ్స్ ఆరంభించిన తెలుగు వారియర్స్ కు ఆదిలోనే షాక్ తగిలింది. Captain Akhil Akkineni clean bowled అయ్యాడు. అనంతరం తమన్, సచిన్లు ఇన్నింగ్స్ ను చెక్కదిద్దే బాధ్యత తీసుకున్నారు. కానీ కాసేపటికే సచిన్, ఆదర్శ్ బాలకృష్ణ, తమన్, సాంబాలు పెవిలియన్ చేరడంతో తెలుగు వారియర్స్ పని అయిపోయిందని అంతా భావించారు. అయితే చివరిలో అశ్విన్ బాబు బ్యాట్ జులిపించడంతో తెలుగు వారియర్స్ చెప్పుకోదగ్గ స్కోరు సాధించింది. నిర్ణీత పది ఓవర్లలో అఖిల్ సేన ఐదు వికెట్ల నష్టానికి ఎనభై ఏడు పరుగులు చేసింది. తెలుగు వారియర్స్ జట్టులో అఖిల్ ఒకటి, సచిన్ పదహారు, ఆదర్శ్ పదమూడు, అశ్విన్ బాబు ముప్పై ఒకటి, తమన్ పద్నాలుగు, సాంబా రెండు, సామ్రాట్ రెండు పరుగులు చేశారు. బెంగాల్ బౌలర్స్లో ఆదిత్య, రత్నదీప్, ఉదయ్, రాహుల్, జమ్మీలు తలో వికెట్ పడగొట్టారు. దీంతో తెలుగు వారియర్స్ పై బెంగాల్ పంతొమ్మిది పరుగుల తొలి ఇన్నింగ్స్ సాధించినట్లయింది. పంతొమ్మిది పరుగుల తొలి ఇన్నింగ్స్ ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన బెంగాల్ టైగర్స్ దంచి కొట్టింది. తొలుత తెలుగు బౌలర్లు పట్టు బిగించినట్లు కనిపించినప్పటికీ తర్వాత వదిలేశారు. జమ్మీ, యూసఫ్లు ధాటిగా ఆడటంతో స్కోరు బోర్డు పరుగులు తీసింది. ముఖ్యంగా తొలి ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ చేసిన జమ్మీ రెండో ఇన్నింగ్స్లోనూ అర్ధ సెంచరీ చేసి జట్టు భారీ స్కోరు సాధించడంలో కీలక పాత్ర పోషించారు. తెలుగు ఫీల్డర్స్, బౌలర్లు ఏమాత్రం ప్రభావం చూపలేకపోవడంతో బెంగాల్ టైగర్స్ నిర్ణీత పది ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఇరవై ఎనిమిది పరుగులు చేసి అఖిల్ సేన ముందు నూట నలభై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఉంచింది. ఉదయ్ పంతొమ్మిది, రాహుల్ పద్దెనిమిది, ఆదిత్య రెండు, జమ్మి యాభై నాలుగు, యూసఫ్ ముప్పై ఒక్క పరుగులు చేశారు. తెలుగు బౌలర్స్లో సామ్రాట్, ఆది, సాంబాలు తలో వికెట్ పడగొట్టారు. నూట నలభై ఎనిమిది పరుగుల భారీ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన తెలుగు వారియర్స్ కు ఆదిలోనే షాక్ తగిలింది. ఉదయ్ బౌలింగ్లో అశ్విన్ బాబు, సామ్రాట్లు డకౌట్ గా వెనుదిరిగారు. ఆ తర్వాత అఖిల్, తమన్లు ఇన్నింగ్స్ ను నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఈ దశలో తమన్ అవుట్ కాగా ఆ వెంటనే సాంబా కూడా పెవిలియన్ చేరాడు. పీకల్లోతు కష్టాల్లో పడిన జట్టును అఖిల్, సచిన్లు ఆదుకున్నారు. అయితే సచిన్ స్టంపౌట్ కావడంతో తర్వాత వచ్చిన హరీష్, ఆదర్శ్, రఘులు ఇలా వచ్చి అలా వెళ్లిపోవడంతో తెలుగు వారియర్స్ ఓటమి ఖాయమనుకున్నారు. అయితే కెప్టెన్ అఖిల్ సిక్సర్లు, ఫోర్లతో ఎదురుదాడికి దిగి స్కోర్ బోర్డును వంద పరుగులు దాటించాడు. చివరి ఓవర్లో ఆరు బంతుల్లో నలభై రెండు కొట్టాల్సిన దశలో అఖిల్ సిక్సర్లు బాదాడు. ఇదే సమయంలో జమ్మీ నోబాల్ వేయడంతో ప్రేక్షకుల్లో ఉత్కంఠ పెరిగిపోయింది. ఫ్రీ హిట్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న అఖిల్ సిక్సర్ బాదాడు. కానీ చివరి మూడు బంతుల్ని జమ్మీ జాగ్రత్తగా వేయడంతో తెలుగు వారియర్స్ పదిహేను పరుగుల తేడాతో ఓటమి పాలై టోర్నీ నుంచి నిష్క్రమించింది. అఖిల్ సేన నిర్ణీత పది ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. కెప్టెన్ అఖిల్ అక్కినేని తొంభై ఒక్క పరుగులతో ఒంటరి పోరాటం చేశాడు. బెంగాల్ బౌలర్లలో ఉదయ్ మూడు, రత్నదీప్ రెండు, ఆదిత్య ఒక వికెట్ పడగొట్టారు.